సింగరేణి కార్మికుల సొంతింటి కల కాంగ్రెస్ పార్టీ హయాంలో అమలు చేసి తీరుతానని రామగుండం శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పేర్కొన్నారు. సోమవారం ఆర్జీటు పరిధిలోని OCP3 కృషి భవన్ వద్ద నిర్వహించిన గేట్ మీటింగ్ లో పాల్గొని మాట్లాడారు. మాదిరి శ్రీధర్ బాబు కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు సింగరేణిలో జరిగిన అక్రమాలపై నిలదీస్తే ఒక్కరు నోరు మెదపడం లేదని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు సింగరేణిలో ఏ ఒక్కటి ప్రైవేటు పరం కానివ్వకుండా చూస్తామని తెలిపారు. సింగరేణి కార్మికుల సొంతింటి కల విషయంలో ప్రభుత్వ భూమి ఎక్కడైనా ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, అదే స్థలంలో కార్మికులకు పట్టాలిప్పించే బాధ్యత నేనే తీసుకుంటానని తెలిపారు. టీఆర్ఎస్ పార్టీ నాయకులు బొగ్గువాయి దుబాయి అని కించపరిచే విధంగా మాట్లాడితే అది సింగరేణి బొగ్గుగని అని గర్వంగా చెప్పడం జరిగిందని తెలిపారు. అలాగే సింగరేణి కార్మిక వర్గం ఆశీర్వదిస్తేనే అసెంబ్లీకి సింగరేణి కార్మికుడి డ్రెస్ తోటే వెళ్లడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా సింగరేణిలో పనిచేస్తున్న ప్రతి ఒక్క మహిళను గౌరవించాలని, ఎవరికి ఎలాంటి అవమానాలు జరిగినా సహించేది లేదని తెలిపారు. సింగరేణిలో జరిగిన అక్రమాలపై తప్పకుండా నిలదీయడం జరుగుతుందని, అట్టి వారిపై తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. ఎమ్మెల్యేగా గెలిచి మొదటిసారి OCP3 వచ్చిన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కు కార్యకర్తలు, అభిమానులు ఘనంగా స్వాగతం పలికి ఆహ్వానించారు. అనంతరం వివిధ సంఘాల నుంచి వచ్చిన వారిని యూనియన్ ప్రధాన కార్యదర్శి జనక్ ప్రసాద్ యూనియన్లోకి ఆహ్వానించారు.
ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పినప్పుడు ఆయన అక్కడికక్కడే అధికారులను పిలిపించి మా రాజ్ ఠాకూర్ ఇదే మాదిరిగా చెప్పినారు. ఆయన మా రాజ్ ఠాకూర్ సింగరేణి కార్మికుల పక్షాన గొప్ప తీర్పుతో వచ్చినాడు. సింగరేణి కార్మికుల సమస్యల పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని భట్టి విక్రమార్క గారు, అదే మాదిరిగా మా నాయకుడు, మాకు ఇవాళ జిల్లా మంత్రిగా ఉన్న మా అభిమాన నాయకుడు, మా సోదరుడు శ్రీధర్ బాబు గారి యొక్క ఆధ్వర్యంలో స్పీకర్ గారు ముంగట కూడా, అప్పటికి స్పీకర్ కాలే ఆయన, అక్కడ పిలిపించి ఖచ్చితంగా ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి, ప్రైవేటీకరణకు పూర్తిగా విరుద్ధం, అండర్ గ్రౌండ్ మైన్ తీసుకురావాలి, సిమెంట్ ఇండస్ట్రీ తీసుకురావాలి, ఇవాళ కార్మికుడు వీళ్ళు కోరుకునే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని చేయాలని చెప్పి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. ఇలా సింగరేణిని అప్పుల పాలు చేసిన అధికారులు ఇలా రివ్యూస్ మీటింగ్ పెట్టి జవాబు అడుగుతా ఉంటే ఎవరికి జవాబు లేక మూసుకొని ఇలా ఏం చేయాలో, ఎంత మోసం చేసినాం, ఇలా తప్పు చేసినామనే ఆలోచన అధికారులు ఇలా భయంతో గజగజలాడుతున్నారన్న విషయాన్ని మీకు చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా నాకు విశ్వాసం ఉంది, రాబోయే తొందరలో కొన్ని రోజుల్లోనే సింగరేణి పూర్తి స్థాయిలో అగ్రస్థానంలో ఉంటుంది. ప్రైవేటీకరణ కాకుండా చేసేటువంటి మాట ముఖ్యమంత్రి పక్షాన మీకు చెప్తా ఉన్నాం. ఏ ఒక్కటి కూడా ప్రైవేటీకరణ కాదు. ఇలా అండర్ గ్రౌండ్ మైన్ తీసుకొస్తాం. ఖచ్చితంగా ఈ ప్రాంతంలో మన తెలంగాణలో సింగరేణి కాపాడుతాం, లాభాల బాటలు తీసుకురావడం చేస్తాం. దానికి ముందు కార్మికుడి యొక్క రక్షణ కల్పించే కార్యక్రమానికి ప్రధాన బాధ్యత కల్పిస్తాం. ఏ ఒక్కరికి నష్టం జరిగినా ఆ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకుంటాం. నష్టాలు జరగకుండా చేసేటువంటి కార్యక్రమం, ఎలాంటి ప్రమాదాలలో ఏం జరగకుండా చేస్తున్న ప్రధానమైనటువంటి ఒక కార్యక్రమాన్ని చేపడతామన్న విషయాన్ని మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. తర్వాత ఇంకొక విషయం, ఇవాళ సొంతింటి కల ఇప్పుడే మిత్రులు వచ్చి చెప్తా ఉన్నారు, నాకు లెటర్ రాసి ముఖ్యమంత్రితో అధికారికంగా చెప్పమని. ఖచ్చితంగా చెప్పిస్తాం. మేము ఇవాళ మాట ఇస్తా ఉన్నాం, ప్రతి ఒక్క కార్మికుడికి సొంతింటి కల నిజం చేస్తామనే మాట నిజం చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికి కూడా నేను మాట ఇస్తా ఉన్నా. గతంలో కూడా ఇస్తా, ఈ రోజు కూడా ఇస్తా. ఇప్పటికైనా సరే ఈ ప్రాంతంలో ఉండాలనుకున్న వాళ్ళు ప్రభుత్వ భూమి ఉంటే చెప్పండి, స్వయంగా వచ్చి నేనే ప్లాట్లు చేసిస్తా, తర్వాత పట్టాలు ఇప్పిస్తా.
ఆర్జేడీ ఉపాధ్యక్షుడు కొత్త సత్యనారాయణ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో అక్బర్ అలీ, మారెల్లి రాజిరెడ్డి, గుండె రాజేష్, కేశవులు, సాట్ల సదానందం, అక్రమ్, మహంకాళస్వామి, రాజేష్, సంపత్ రెడ్డి, ఆకుల రాజయ్య, శంకర్ నాయక్, దశరథం గౌడ్, కొంగర రవీందర్ అధిక సంఖ్యలో కార్యకర్తలు, కార్మికులు పాల్గొన్నారు.